తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన కులగణనపై పెద్ద చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఢిల్లీలో రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంపై అధికారికంగా ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. రేవంత్ రెడ్డి నన్ను సపోర్ట్ చేయండి అని అడిగారు. ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయంపై నేడు ఢిల్లీలో ఫిర్యాదు చేయాల్సి వస్తుంది అన్నారు. కులగణన తెలంగాణ ప్రజలకు అవసరమా? ఈ నిర్ణయం వెనుక రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయా అన్నదానిపై సమగ్ర దర్యాప్తు జరగాలి అని teenmar mallanna అన్నారు. ఇక తెలంగాణలో కులగణనపై ప్రభుత్వ నిర్ణయం వివాదాస్పదంగా మారింది. రాష్ట్ర కాంగ్రెస్ నేతల మధ్య విభేదాలు బయటపడుతున్నట్లు కనిపిస్తోంది. మల్లన్న ఫిర్యాదులో రాష్ట్ర రాజకీయాల్లో కొత్త మలుపు తిరిగే అవకాశం ఉంది.
వీళ్ళు కులగణన చేసి ఆ నివేదిక బయట పెట్టిన తర్వాత వెంటనే నాకున్నటువంటి స్థాయిలో నేను ఢిల్లీతో కనెక్ట్ కావడం జరిగింది. జరిగిన లెక్కలు తప్పు అని చెప్పడం జరిగింది. ఆ వెంటనే ఢిల్లీ కురకాల్సిన వాళ్ళు ఉరికిర్రు, మళ్ళీ పోయి ఏదో మళ్ళీ కులగణన మళ్ళీ ప్రారంభిస్తున్నామని చెప్పారు.